క్రీస్తునందున్న మా ప్రియులందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనం, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇశ్రాయేలీయుల ఆశీర్వాదానికి సంబంధించిన ఉన్నతమైనటువంటి వాగ్దానం. ఇశ్రాయేలు ప్రజలు వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. వారిని విసిగించిన అన్యరాజులందరినీ దేవుడు ఓడించి ఇశ్రాయేలీయులకు గొప్ప స్వాతంత్రాన్ని ఇచ్చాడు. దీనికి మించి ఇశ్రాయేలీయులకు అధికమైన మేలు చేస్తానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కీడు తప్ప మేలెన్నడూ ఎరగని స్థితిలో నీవు ఉన్నట్లయితే ప్రభు ఈరోజు నీతోనే ఈ వాగ్దానం చెప్తా ఉన్నాడు. నీ బంధకాలన్నింటిలో నుంచి, నీ పాప బానిసత్వం నుంచి ప్రభు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు చేసే గొప్ప కార్యములను చూడవలనంటే ఆయన్ను ఆశ్రయించు, అప్పుడు ఆయనే గొప్ప దేవుడు అని నీవు తెలుసుకుంటావు. ఈ భూమి మీద ఉన్న ఎన్నో మంచి మంచి మేలులు అనుభవిస్తున్న మనము పరలోకంలో ప్రవేశించిన అనంతరము మనం ఊహకందని మేలులు మనం అనుభవిస్తాం. తాత్కాలిక ఆశీర్వాదాల కంటే ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఎంతో ఉన్నతమైనవి. ఈ ఆశీర్వాదాలు అనుభవిస్తూ దేవుణ్ణి మహింపరచాలన్నదే దేవుని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. గతంలో నీవెంత భయంకరమైన స్థితిలో ఉన్నా ప్రస్తుతం యేసు ప్రభు రక్షకునిగా, దేవునిగా నీవు అంగీకరించినట్లయితే భవిష్యత్తులో అధికమైన మేలులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి మేలైన జీవితం ప్రభు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆకాశ మహాకాశములు పట్టజాలని మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. మునుపటి కంటే అధికమైన మేలు మాకు కలగచేస్తానంటున్నారు. అందును బట్టి మీకు మా వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారిలో ఎవరైనా నీ మేలు రుచి చూడని స్థితిలో ఉంటే దయచేసి ఒక్కసారి వారిని మీరు దర్శించండి. నీ మేలును అనుభవించి నీవే యెహోవావై ఉన్నావని వారు తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. మా బంధువులను, స్నేహితులను, దూరస్తులను, సమీపస్తులను నీ మేలుతో నింపి మీరు మహిమ తెచ్చుకోండి. బలహీనులను బలపరచండి, రోగగ్రస్తులను స్వస్థపరచండి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారిని దర్శించి సమయోచితమైన సహాయం అనుగ్రహించండి. సాతాను బంధకాల్లో ఉన్న వారిని విడిపించి సమయం పోనీక సద్వినియోగం చేసుకునే కృపను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you.